అంటే ఇది మనం భౌతికంగా గమనించేటువంటి ఒక సంఘటన. అయితే దీనికి పౌరాణిక ఇతిహాసాలు కూడాను ఉన్నాయి. మన హైందవ సాంప్రదాయము కేవలము భౌతికమైనటువంటి ప్రక్రియనే కాకుండా దీన్ని ఒక ఐతిహాసికంగా పురాణ ఇతిహాసాలలో మనకు ఏం చెప్పబడి ఉంది, ఈ పర్వకాలంలో మనకు శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఏ విధమైనటువంటి మనము క్రియలు ఆచరించాలి, ఎలాంటి జపాలు చేసుకోవాలి ఈ సమయం లోపల అనేటువంటి విధి విధానాలు కూడాను మనకు ధర్మశాస్త్రాలు చెప్పి ఉన్నాయి. ఎందుకు ధర్మశాస్త్రాలు మనకు చెప్పి ఉన్నాయి అని అంటే కేవలము హైందవ సాంప్రదాయంలోనే, సనాతన ధర్మంలోనే ఇది ఉంది. వేరే ఏ ధర్మం లోపల కూడాను ఇలాంటిది మానవాళి యొక్క సుభిక్షం కొరకై ఋషులు దర్శించి వాళ్ళు ఆబ్జర్వ్ చేసి మన కొరకై నియమించినటువంటి కట్టుబాట్లు ఇవన్నీ కూడాను. కాబట్టి ఈ గ్రహణ సమయం లోపల తొమ్మిది యాభై ఏడు నిమిషములకు ప్రారంభమవుతుంది. ఆదివారం రాత్రి తొమ్మిది యాభై ఏడుకు ప్రారంభమైనటువంటి గ్రహణం ఒకటి ఇరవై ఏడు నిమిషాలకు వదులుతుంది, మోక్షమవుతుంది. ఈ గ్రహణము పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రథమ పాదంలో చంద్రుడు సంచరిస్తున్నటువంటి సమయం లోపల గ్రహణము సంభవిస్తుంది, కుంభరాశిలో సంభవిస్తుంది. అంతేకాకుండా ఇది ఎరుపు రంగుతో మనకు ఈ గ్రహణం కనబడుతుంది. ఈ రంగు అనేటువంటిది కూడాను ప్రధానంగా ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తుంది గ్రహణం లోపల. ఎలా ఏర్పడుతుంది గ్రహణము అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ఆ నీడ, ఆ భూమి యొక్క నీడ చంద్రుడిపైన ఎంత పర్సంటేజ్ మనకు ఆవహిస్తుంది అనే దాన్ని బట్టి ఆ రంగు అనేటువంటిది మనకు నిర్ణయం అవుతుంది. ఇది ఎరుపు రంగులో కనబడుతున్నటువంటి గ్రహణం. అంతేకాకుండా ఈ గ్రహణము సవ్యగ్రహణము, సవ్యము అపసవ్యము అనేటువంటి రెండు దిశల లోపల మనకు గ్రహణము సంభవించే అవకాశాలు ఉంటాయి. అంటే సవ్యగ్రహణము అనంటే గడియారపు ముళ్ళు ఏ విధంగానైతే మనకు తిరుగుతుందో ఆ విధంగా ఈ గ్రహము ఆ చంద్రుడు ఇలా మూమెంట్ మూవ్ అవుతున్నప్పుడు పడుతున్నటువంటి గ్రహణం అన్నమాట. దీన్ని సవ్యగ్రహణము అని అంటాము. సవ్యగ్రహణము రాహుగ్రస్తమైనటువంటి గ్రహణము ఇది. అంటే రాహు చేత ఆచ్ఛాదితమైనటువంటి ఎరుపు రంగులో సంభవిస్తూ పూర్వాభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో కుంభరాశిలో సంభవిస్తూ ఉన్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణము ఈరోజు రాత్రి మనమందరం కూడాను వీక్షించబోతున్నాము. కనుక ఈ గ్రహణము భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను చూడవచ్చును. భారతదేశం మొత్తం కూడాను ఈ గ్రహణం కనబడుతోంది. అంతేకాకుండా అన్ని ప్రాంతాలలో మనకు ప్రపంచవ్యాప్తంగా ఒక గ్రహణము అన్ని ప్రాంతంలో ఒకే రకమైనటువంటి సమయం లోపల కనబడదు. దానికి కారణాలు ఏంటి అని అంటే వాళ్ళు నివసిస్తున్నటువంటి భూమి, వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రదేశం దృష్టిలో పెట్టుకొని ఆ గ్రహణ గోచారము, గ్రహణము దాని యొక్క మూమెంట్ ఎలా ఉంటుంది అనేది కూడాను మనం పరిగణనలోకి తీసుకుంటాం. కాబట్టి తద్వారా మనకేమవుతుంది, ఆ సమయం లోపల మార్పు అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ గ్రహణము మనం చూడబోయేటువంటి గ్రహణము భారతదేశంలో మట్టుకు అన్ని ప్రాంతం లోపల కూడాను కనబడుతుంది. ఈ గ్రహణాన్ని అందరూ కూడాను తొమ్మిది యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు అడిగారు అన్ని ప్రాంతంలో ఈ గ్రహణము ఒకే సమయంలో పడుతుంది అని అంటే పట్టదు. chandragrahanam గనక మన భారతదేశంలో సుమారు ఒక నిమిషము, అర నిమిషము, రెండు నిమిషాల తేడాతో మొత్తం మనకు భారతదేశంలో ఒకే రకమైనటువంటి విధానంలో కనబడుతుంది. కానీ వేరే దేశాల లోపల కూడాను ఈ గ్రహణం కనబడుతుంది. ఆస్ట్రేలియా ప్రాంతంలో కనబడుతుంది, కొన్ని యూరప్ ప్రాంతంలో కనబడుతుంది, న్యూజిలాండు, ఈస్ట్ ఆఫ్రికా ఇలాంటి కొన్ని ప్రాంతాలలో కనబడుతుంది, దుబాయ్లో కనబడుతుంది, సింగపూర్లో కనబడుతుంది. అంటే వాళ్ళ వాళ్ళ ప్రదేశము అక్షాంశ రేఖాంశాలను బట్టి ఈ గ్రహస్థితి లోపల మార్పు వస్తుంది. తద్వారా మనం ఏం చేస్తాం, పర్వాంతకాలం లోపల మనకు గ్రహణము ఉంటుంది కాబట్టి పర్వాంతకాలం లోపల ఆ సూర్యుడు కానివ్వండి, చంద్రుడు కానివ్వండి, రాహు కానివ్వండి, వాళ్ళ యొక్క ఆ పొజిషన్స్ మారుతుంటాయి. తద్వారా మనకు ఆ గ్రహణం యొక్క స్పర్శకాలం కానివ్వండి, మోక్షకాలం కానివ్వండి మార్పులు వస్తాయి. కనుక అన్ని ప్రాంతంలో ఒకే రకమైనటువంటి సమయం ఉండదు. కానీ మన భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నగరాల లోపల కూడాను హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నము, రాజమండ్రి, తిరుపతి, వరంగల్, కరీంనగర్ ఈ అన్ని ప్రాంతాల లోపల కూడాను సుమారుగా ఒకే సమయము ఒక అర నిమిషము కొన్ని సెకండ్ల వ్యత్యాసం లోపల తొమ్మిది యాభై ఏడు ఆ ప్రాంతం లోపల కనబడుతుంది. దీన్ని అందరూ కూడాను వీక్షించండి. గ్రహణము ఎవరు చూడాలి, ఎవరు చూడకూడదు, గ్రహణ సమయంలో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని నేను మీకు తర్వాత విశ్లేషించి.